నిన్ను పస్తులు పడుకోబెడతాడు అంతేగా?
లేదు, జీవితాంతం నన్ను కంటికి రెప్పలా కాపాడతానని చెప్పాడు.
అది నువ్వు నమ్మావా?
అవును, అతను నత్తివాడైనా మాట మార్చేవాడు కాదు.
ఓహో, వాడు నత్తేడు కూడానా? దరిద్రుడు, అనాథ, పైగా నత్తి. ఇదిగో చూడు, వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకున్నావంటే నా ఆస్తిలో నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను.
నాన్న, నేను చెప్పేది.
ఇదిగో చూడు, ఇంకోసారి నన్ను నానాన్ని పిలవదలుచుకుంటే నువ్వు వాడిని మర్చిపో.
అలా గడ్డి పెట్టు, అప్పుడు కానీ బుద్ధి రాదు.
మిస్టర్ పరమేశ్వరరావు, వస్తాను.
అయ్యో, ఏంటి అలా వెళ్ళిపోతుంది?
Good morning sir. Good morning. ఇక్కడ పెళ్లి ఎక్కడైనా చేసుకోవాలి. ఆహా sir, good morning sir. Marriage application. ఈమె అమ్మాయి, ఓ సారీ, ఆమె అమ్మాయి. అక్కడ సిగ్గుపడుతున్నాడు వాడే అబ్బాయి. మా పెళ్లి ఆఫ్టర్ వర్డ్స్. ఏం సార్ మౌనవ్రతమా? ఓ అప్లికేషన్ ఇక్కడ సైన్ చేయి. Pen pen pen. ఓ
ఎక్కడ సంతకం పెట్టాలి?
ఈ దండ జాగ్రత్తగా పట్టుకో.
ఎక్కడ సంతకం?
ఇంకో దండ ఎక్కడ ఉందో చూడు, అది ముందు. అయ్యో ఏమిటి శబ్దం?
కొట్టారేంటి?
నాకు అత్తుందని ఎగతాళి చేస్తున్నాడు sir.
Sir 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 మన్నించండి సార్, వాడికి నిజంగానే నత్తుంది సార్.
అయ్యయ్యో, ఎప్పటి నుంచి సార్? పుట్టినప్పటి నుంచేనా?
మీ మీకు
నే నేను ఇరవై ఏళ్ళ వరకు లక్షణంగానే ఉన్నాను సార్. బాత్రూంలో స్నానం చేస్తూ పడి
పడ్డారా?
అమ్మ బాత్రూంలో పాడి చచ్చిపోయింది. వైజాగ్లో నే నే నే
అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్.
వెళ్ళాను. గులకరాయి నోట్లో పెట్టుకొని బీచ్కెళ్ళి ఆరవమన్నాడు. నేను రాయి నోట్లో పెట్టుకొని ఓ అని అరిచాను, పోయింది.
ఓ పోయిందా?
ఆ గులకరాయి లోపలికి పోయింది.
అయ్యయ్యో, మీరేమన్నా బిల్డింగా?
ఆ
రాళ్ళు రప్పలు లోపల ఉంచుకోకూడదు. ఆవదం లేదు లింగం, ఆవదం తాగితే.
ఇప్పుడు చాలా ముఖ్యం, ముందు పెట్టరా సంతకం.
అరవకూడదు. మీరు సంతకం పెట్టండి సార్.
అపూర్వ సహోదరుడు.
జానకి, ఎందుకైనా మంచిది మీ నాన్న ఒకసారి అడిగొద్దామా?
మీరు వెళ్ళి మా మాట్లాడి రండి, నేను వెయిట్ చేస్తాను.
ఒరే ఒరే ఆగరా సార్, అర్థం లేకుండా నత్తకండి సార్. పిల్ల తండ్రి పెనమలూరులో ఉన్నాడండి.
అయ్యయ్యో, అయితే పెళ్ళి కూడా అత్తిపోతుంది
ఆహా, గుడ్ జో.
సంతకం చెయ్యి.
తాళి తీసుకో,
సార్.
ఓ
టైం దొరికినప్పుడల్లా వస్తుండండి, మీతో చాలా మాట్లాడాలి.
ఏడ్చినట్టుంది.
లింగం,
రేయ్ రేయ్ తాళి కట్టరా.
మూడు ముళ్ళు నేనే వెయ్యాలా?
ఆ డౌట్ ఎందుకు వచ్చింది నాన్న నీకు?
ఒకటి నేనేస్తాను, మిగిలిన రెండు అక్కలు వేయాలి కదా.
అక్కయ్య, అక్కయ్య ఎక్కడుందిరా?
నాకు అక్కలు ఎవరు లేరుగా.
నరుగుతాను నత్తి గాడిద. మిమ్మల్ని గాడిద అంటానా సార్, మీరు నత్తి సింహం. కట్టరా.
ఏంట్రా ఇది? ఇప్పుడు కాదు రేపు చేసుకుంటానంటావు. పాలు పళ్ళు కొనిపెట్టాను, పళ్ళు కుళ్ళిపోతాయి, పాలు విరిగిపోతాయి.
ఏంటి
సిగ్గుపడుతున్నాడు, ఫస్ట్ టైం కదా. మనమైతే
ఏంటండి, త్వరగా రండి. త్వరగా రారా.
వెళ్ళరా కొత్త పెళ్లి కొడుక పో పో.
కొత్త పెళ్లి కొడుకా.
ఎందుకు నవ్వుతున్నారు?
సినిమాలు చూడంలా ఫస్ట్ నైట్ గదిలోకి వెళ్ళేటప్పుడు స్నేహితులంతా మూడు సార్లు నవ్వుతారు. నువ్వు వెళ్ళు.
ఇదేంటి
తలుపులు లేవు, కట్టను అడ్జస్ట్ చేసుకో.
తలుపులు లేకుండానా? ఆహా,
అయ్యో, ఇప్పుడేం చేద్దాం? పిండి పడితే సరిపోతుందిగా.
ఆహా, ఆడబుద్ధి ఈడ పనిచేసిందనమాట.
ఎవరైనా చూసారంటే?
నేను చూస్తారా? ఎవ్వరూ చూడకుండా నేను చూస్తా కదరా. కట్టను పిన్ను పెడతాను, ఎవరన్నా పిన్ను లాగారో పిచ్చ కొట్టుడు కొడతా. నువ్వు పోరా.
ఎందుకు లైట్ ఆన్ చేసా?
నేను ఆన్ చేశాను, నువ్వు క్యారీ ఆన్ చేసుకో.
ఏయ్
ఇప్పుడు ఎందుకురా? భయంకర బాల రాక్షసులురా మీరు.
జాను, ఎవరికి letter?
Love letter
Love letter ఎవరికి?
మా అమ్మకి.
అమ్మకా?
ఏ, నేను మా అమ్మని లవ్ చేయకూడదా? నేను మాత్రమే లవ్ చేయాలా?
నువ్వు తగ్గు పెట్టుకుని వచ్చాగా?
నేను మా నాన్నతో తగ్గు పెట్టుకొచ్చానే గానీ మా అమ్మతో తగ్గు పెట్టుకోలేదే.
ఏది చూడండి.
నేను చూపించను.
ఏ నేను చూడకూడదా?
అమ్మకి కూతురికి మధ్య లక్ష ఉంటాయి, అవన్నీ నీకు అనవసరం, నువ్వు వెళ్ళొచ్చు.
అమ్మ సరే, కూతురు సరే.